హరే కృష్ణ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఈరోజు మనం వజ్రాసనం గురించి తెలుసుకుందాం. మన శరీరంలో వెన్నుముక అనేది చాలా ఇంపార్టెంట్. బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం వెన్నుముక స్ట్రైట్గా ఉంటే శరీరంలో అన్ని భాగాలకి బ్లడ్ సప్లై కరెక్ట్గా జరుగుతుంది. ఎక్కడైనా వెన్నుముక వంగినా, దానికి బెండ్ అయినా ఆ బ్లడ్ సర్క్యులేషన్లో తేడా వచ్చి తొందరగా ముసలితనం వస్తుంది. అసలు మనకి ముసలితనం రావడానికి కారణం మన వెన్నుముక వంగడం. వెన్నుముక వంగకుండా ఎవరైతే స్ట్రైట్గా ఎక్కువ కాలం ఉంచుకోగలుగుతారో వాళ్ళకి ముసలితనం, వృద్ధాప్యం రాదు, ఎక్కువ సంవత్సరాలు బతుకుతారు. సో వెన్నుముకని మనం పటిష్టంగా ఉంచుకోవాలంటే దానికి ఒక ఆసనం ఉంది, దాన్నే వజ్రాసనం అంటారు. వజ్రాసనంలో మీరు ఎంటీ స్టమక్తో అయినా భోజనం చేసిన తర్వాత అయినా ఈ ఆసనంలో ఉండొచ్చు. మీ కెపాసిటీని బట్టి 5 minutes, 10 minutes, మీ ఎంతవరకు చేయగలరో అంతసేపు చేయొచ్చు. రోజుకి ఎన్నిసార్లు అయినా కూర్చోవచ్చు. ఇలా కూర్చోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఇప్పుడు వజ్రాసనం ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను, చూడండి. మన అన్ని ఆసనాల్లో వజ్రాసనం వల్ల వెన్నుముక స్ట్రైట్గా ఉంటుంది. వజ్రాసనం ఎవరు ఎక్కువ చేస్తూ ఉంటారో వాళ్ళకి శరీరం వజ్రకవచంలాగా మారుతుంది. మన బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, బ్లడ్ సర్క్యులేషన్ అంతా కరెక్ట్గా జరుగుతుంది. సో ప్రతిరోజు వజ్రాసనంలో కూర్చోండి, ఆరోగ్యంగా ఉండండి. మన లక్ష్యం 120 సంవత్సరాలు మందులు లేకుండా, హాస్పిటల్కి వెళ్ళకుండా సంపూర్ణ ఆయుష్తో జీవించడం. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలినే దేశోయం శోభరహితం బ్రాహ్మణ సంతు నిర్భయః సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.